ఏమంటే ప్రధాన రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నవి, అధికారంలో లేనివి కూడా రేపటికి రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు నిర్వహించే బీసీ బంద్కు మద్దతు తెలుపుతున్నాయి. విచిత్రం ఇది. చాలా రోజుల తర్వాత ఒక విచిత్రమైన సంఘటన రాష్ట్రంలో సంఘటననే ఇది ఖచ్చితంగా. ఎందుకంటే రిజర్వేషన్లు ఇస్తున్నామన్న చెప్పుకునే అధికార పార్టీ కాంగ్రెసు మద్దతులో పాల్గొంటుంది. రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా చేయాల్సిన పనిని చేయకుండా బీజేపీ కూడా ఈ రిజర్వేషన్లకు మద్దతు పలుకుతుంది. ప్రతిపక్షంలో ఉండి ఎలాంటి కామెంట్ చేయని బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ మద్దతుకు మద్దతు తెలుపుతున్నాయి బంద్కు. మరి ఇంతమంది మద్దతు తెలిపినప్పుడు బీసీ రిజర్వేషన్ల అంశం అనేది ఇక్కడ ఆగిపోయింది. ప్రజలు ఈ కోణంలో ఆలోచన చేస్తే అసలు అందరికీ ఇది ఒక కన్ఫ్యూజన్. బీసీ సంఘాలేమో బంద్ నిర్వహిస్తున్నాం మేమంతా, మళ్ళీ అమలు చేయాల్సిన ప్రభుత్వాలేమో అమలు చేయకుండా మా బంద్కు మద్దతు ప్రకటిస్తాము అని చెప్పడం అంటే ఇది తెలంగాణలో విచిత్రమైన పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. అసలు కరెక్ట్ చెప్పాలంటే ఏం చెప్తున్నారు మీరు పబ్లిక్, రాజకీయ నాయకులు కానీ పార్టీలు కానీ ఏం చెప్తున్నాయి, ఏం చేస్తున్నారు మీరు? అంటే మేము మద్దతు బంద్కు ప్రకటించినప్పుడు మీరే మద్దతు వచ్చి మీరే మా ముందు నిలబడి మీరే బంద్ చేయించి ఈ బంద్ క్రెడిట్ కూడా మీరు కొట్టుకుపోవాలి, తీసుకుపోవాలనే ఆలోచనలో ఉన్నారు. ప్రధాన రాజకీయ పార్టీలకు సిగ్గు శరం ఏమన్నా ఉంటే మీరు బంద్లో పాల్గొనకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వహిస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు వంద శాతం అందుతాయి. కానీ ఆ దాన్ని పక్కకు పడేసి మాకు సంబంధం లేదు బంద్లో పాల్గొంటామని అంటే పబ్లిక్ తూ అనే ఉమ్మేసే ఒక పరిస్థితి వస్తుంది ముందు రాజకీయ పార్టీలను. ఇది ఇది గమనించి పబ్లిక్ ఏం చెప్పాలో అది చేయండి అని చెప్పి నేను మీ డిమాండ్ చేస్తున్నా.
ఇట్లా చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది సార్ దీంట్లో.
అందుకోసమే బీసీ సంఘాల తరఫు నుంచి మేము నిర్వహిస్తున్న ఏదైతే బంద్ ఉందో ఈ బంద్ ఎవరి మీద అంటే ఒక సామెత ఉంది తెలుగులో, అందరు శాకాహారులే కానీ కోడి ఎక్కడ మాయమైంది అని చెప్పి ఇది సామెత ఉంది. ఆ విధంగానే మేము ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. ఏమనంటే రేపటి బంద్ ఏదైతే ఉందో బీసీలు నిర్వహిస్తున్న బంద్, తెలంగాణ బంద్, అది అగ్రవర్ణాల మీదనే అని, బీసీల నోటికాడికి వచ్చిన ముద్దను లాక్కున్న అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, వాళ్ళ సమాజం మీద ఈ బీసీలు తెలిపే నిరసన బందే ఇది. అంటే మీరు మా నోటికాడికి వచ్చిన కూడును కోర్టులలో కేసులు వేసి ఆపేసినందుకు రాజకీయ పార్టీలని కాదు, సమాజం మీదనే, అగ్రవర్ణాల సమాజం మీదనే మా బంద్ నిర్వహిస్తున్నాం రేపు. దీనికి ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి అగ్రవర్ణాల సమాజాన్ని ఖచ్చితంగా నిలదీయాల్సిన అవసరం ఉంది రేపనాడు భవిష్యత్తులో అనేది నేను చెప్తున్నాను.
సరే, బీసీ సంఘాల్లో ఉడక ఎంబీసీలను అంటే అణిచివేత ఉంది అన్న ఒకటి ఉంది సార్. ఎందుకంటే బీసీలో ఉన్న నాలుగు ప్రధానమైన కులాలే ఈ బీసీ సంఘాలను లీడ్ చేస్తున్నాయన్న ఒక విమర్శ ఉంది. మీరేమంటారు?
ఇది ఖచ్చితంగా వాస్తవం. ఇది రేపటి బంద్కు ఎవరైతే మద్దతు తెలుపుతున్నారో, ప్రకటించారో, ఈ నిర్ణయం తీసుకున్నారో వీళ్ళంతా అగ్రకులాల వాళ్ళు, బీసీలలో అగ్రకులాల వాళ్ళు. వీళ్ళు వీళ్ళు రాజకీయంగా ఎదగడానికి హైదరాబాద్లో కూర్చొని బీసీ సంఘాలను మోటివేట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే బీసీ బంద్లో పాల్గొనకుంటే ఆ సంఘాన్ని వెలివేస్తాము అనే పరిస్థితి తీసుకొచ్చారు ఇప్పుడు ఇక్కడికి. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఇక అందరూ ఖచ్చితంగా పాల్గొనాల్సిన బంద్గా రూపుదిద్దుకున్నది రేపటికి. బీసీలలో ఉన్న నాలుగు ప్రధాన కులాలు, మేజర్ కులాలు ఏవైతే ఉన్నాయో ఎంబీసీలను ఏ ఏ విధంగా కూడా ముందుకు రానివ్వకుండా ప్రతి విషయంలో వాళ్ళ ఆధిపత్యమే ఉంటుంది. రాజకీయంగా, ఆర్థికంగా, కాంట్రాక్ట్ల పరంగా అన్నీ కూడా ఇవన్నీ ఆ రాజకీయ ఆ కుల సంఘాలు, కులానికి సంబంధించిన నాయకులు మాత్రమే ఇవి చేసుకుంటారు. ఎంబీసీలను ఎట్టి పరిస్థితులలో ముందుకు రానియరు. ఇది బీసీ సంఘాలకు మేము ఈ మధ్యనే సంఘాలలో చర్చ పెడుతున్నాం వీటిపైన. అంటే దీనిపైన ఏం చేయాలి, బీసీలందరూ ఒకటే చేసుకోవాల్సిన బందులు కానీ కార్యాచరణలు కానీ రేపు భవిష్యత్తులో ఏ విధంగా చేయాలనేది మేము ఈ రే రేపు బంద్ తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటాం.